ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ మహాకాళభైరవుని, రాజమాతాంగి దేవిని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత మూడు ఎపిసోడ్లుగా రాశి ఫలాలు చేయలేదు. అయితే మీరందరూ కూడా నాపై చూపించిన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది గురువుగారు మీరు ఎందుకు రాశి ఫలాలు చేయలేదు, ఏమైనా జరిగిందా అనేటువంటి మెసేజ్లు వచ్చినాయి. చాలా సంతోషం నా పట్ల మీరు చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు. అయితే అసలు కారణం ఏమిటంటే మా రెండవ కుమారుడు వివేకానంద. వివేకానంద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించేది, అందులో జ్యోతిష శాస్త్రంలో కూడా పీజీ చేసినటువంటి వ్యక్తి. తన వివాహం కావటం వలన గత నెల ఇరవై ఆరవ తేదీని నేను మూడు ఎపిసోడ్లు చేయలేకపోయాను. అలాగే మరొక విశేషం ఏమిటంటే మన పీఠానికి కూడా అనుసంధానంగా ఒక చిన్నపిల్లల ఆశ్రమం కావాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ వేరే చోట అరవై మంది పిల్లలతో మనం నడిపిస్తున్నప్పటికీ పీఠానికి కూడా అనుసంధానంగా ఒక ఆశ్రమం పిల్లలకు నడవాలనేటువంటి సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి అనుగుణంగా ఆ భైరవుడు మనకి మొదటగా ఒక తొమ్మిదిగురు పిల్లలను మనకు అందించాడు. ఆ పిల్లలకు కూడా కాస్త ఏర్పాట్లు చేయటం ఈ యొక్క పరిస్థితుల్లో నేను చేయలేకపోయాను. అందుకు అన్యథా భావించొద్దు, మీరెవరూ డిస్కరేజ్ కావద్దు. నేను చేసినా చేయకపోయినా మన Vidhata Tv వ్యూవర్స్ అందరికీ కూడా తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి మరొక మాట, ఈ నెలలో వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసం వైశాఖ పౌర్ణమి మే ఇరవై మూడవ తేదీన వైశాఖ పౌర్ణమి. అయితే మనం ప్రతి హోమం కూడా ప్రదోష వేళలో చేస్తున్నాం కాబట్టి ఇరవై రెండవ తేదీనే మనం ఈ హోమాన్ని చేయటం జరుగుతుంది. బుధవారం నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం చేస్తున్నాం. అలాగే ఈ వైశాఖ మాసంలో మన పెద్దల ఆత్మశాంతికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అన్నప్రసాద సేవ, అలాగే మీ కోరికలు నెరవేరటానికి ఇది అద్భుతమైన కాలం. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో సాధన కూడా చేస్తారు. ఎవరైనా సరే మంత్రోపదేశం పొందినా లేకపోతే ఒక ఆధ్యాత్మిక సాధనలో ఎక్కువగా గడిపేటువంటి కాలం వైశాఖ మాసం. తప్పకుండా మీరు పాల్గొని మీ యొక్క బాధలు, కోరికలు తీరాలని ఆ భైరవుణ్ణి, రాజమాతాంగి దేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అందుకు సంబంధించి డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ పంపించినట్లయితే తప్పకుండా మీ అందరికీ కూడా వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన పీఠంలో ప్రతి నెల చేసుకున్న వారికి కూడా ఆ భైరవుడు, ఆ రాజమాతాంగి అనుగ్రహం అయితే లభిస్తుంది. వారందరూ కూడా మంచిగానే ఉన్నారు. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushabha Rasi మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ Vrushabha Rasi వారికి ఎలా ఉండబోతుందో పరిశీలిద్దాం. ఏ విషయంలోనైనా సరే మీరు మంచి చెడ్డలను విశ్లేషణ చేసుకోవటం, ఇది అవుతుందా అవదా, లేకపోతే ఏం చేయాలి, ఇలాంటి ఒక్కసారి కంగారు పడకుండా బేరీజు వేసుకొని ముందుకు వెళ్తారు. అలాగే కుటుంబ సభ్యులకు కూడా సమయాన్ని కేటాయించటం, ఎంత బిజీ లైఫ్ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటు రాజకీయ నాయకులైనా ఇతరత్ర వ్యాపారస్తులైనా సరే ఎంతో కొంత మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ని ఎంటర్టైన్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే మీరు ఏదైనా విషయంలో మాత్రం మాట్లాడేటప్పుడు, లేదనుకుంటే ఆ విషయం మీద ఆలోచించేటప్పుడు, కుటుంబ సభ్యులతో డిస్కస్ చేసేటప్పుడు కూడా కాస్త ప్రశాంతంగా కూల్గా ఉండే ప్రయత్నం చేయండి. కూల్గా ఉన్నట్లయితే సమస్యలు ఈజీగా పరిష్కారం వాటంతట అవే అయిపోతాయి. ఇక మీకు ఎనిమీస్ అయితే ఎక్కువ అవుతున్నారండి. ఎనిమీస్ని ఒక కంట కనిపెట్టాలి, లేకపోతే ఇబ్బందులు అయితే తప్పవు. అంతర్గత శత్రువుల్ని ఎవడు పట్టుకుంటాడు? చాప కింద నీరులా మిమ్మల్ని తొక్కేయాలనేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. ఏమాత్రం బద్ధకం పనికిరాదు. బద్ధకం లేకుండా మీరు పని చేసినట్లయితే, అలాగే మీ ఎనిమీస్ పట్ల కూడా బద్దకించకుండా వాడేం చేస్తాడులే అనుకోకుండా టిట్ ఫర్ టాట్ అనేటట్టుగా మీరు ఉంటే తప్పక విజయం మీ సొంతం అవుతుంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు ఎంత పాల్గొంటే అంత మానసిక ప్రశాంతత అయితే ఉంటుంది. డెఫినెట్గా ఆ స్పిరిచువాలిటీ అనేది మిమ్మల్ని ఒక లెవెల్కి తీసుకువెళ్తుంది.
ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో శివనామ స్మరణ కూడా ఎంతో పుణ్యం అవుతుంది. ఎంతో కర్మఫలాన్ని కూడా మనకి తొలగించి చెడు కర్మలను తొలగించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పక మీరు ఈ వైశాఖ మాసంలో శివనామ స్మరణ చేయండి. అలాగే సంతానపరంగా చూసినట్లయితే వారి ఆరోగ్య విషయంలో కూడా అనుకోని ఖర్చులైతే ఏర్పడతా ఉన్నాయి. మరి కొన్ని సందర్భాల్లో బంధువుల నుంచి కానీ స్నేహితుల నుంచి కానీ ఆర్థికంగా కొంత మీరు సహాయ సహకారాలు కూడా అందుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని పనులు తప్పకుండా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఉద్యోగస్తులకైతే ఇది బాగానే ఉంది. మీ వృత్తిలో నూతన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తిరీత్యా కూడా కొన్ని దూర ప్రయాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగానే ఉంటుంది, లాభాలు కూడా పొందుతారు. విదేశీ ప్రయత్నాలు చేసేవారు కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మరి గ్రహ సంచారం చూసినట్లయితే కుజుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశిలో లాభంలో ఉండటం వలన రాహువుతో కలిసి కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగటం, అలాగే చాలా వరకు కార్య అనుకూలత కూడా కనిపిస్తూ ఉంది. మ్యాక్సిమం హ్యాపీనెస్ అయితే కుజుడి వల్ల అయితే ఉంటుంది. ఇంకా శుక్రుడు పదహారు నుంచి పద్దెనిమిది వరకు మేషరాశి అంటే వ్యయంలో బుధుడితో కలిసి ఉండటం వలన ముఖ్యంగా దొంగతనాలు జరిగేటువంటి పరిస్థితి. ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లగేజీలు, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు డబ్బు మీ దగ్గర ఏమాత్రం క్యాష్ ఉన్నా, ఆభరణాలున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి తలుపులు కూడా జాగ్రత్తగా వేసుకొని వెళ్ళండి. వీలైతే సీసీ కెమెరా పెట్టుకోండి. అలాగే ఏదైనా ఆయుధాల వలన కూడా ప్రమాదాలు జరగచ్చు. కత్తుల వలన కానీ ఇతరత్రా కూడా మీరు ఒక ఏదైనా బాణసంచా తయారు చేసే చోటున్నా ఎక్కడైనా సరే కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే శుక్రుడు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ఈ జన్మంలో అంటే వృషభ రాశి తన స్వస్థానంలోనే సంచరిస్తాడు రవి గురువులతో కలిసి. దీనివలన అంటే ఇక్కడ మీకు ఎలా ఉందంటే పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఆ ఈ మూడు రోజులు కాస్త ఇబ్బంది అయినా మరలా శుక్రుడి వలన పంతొమ్మిదో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా అంతా బాగుంటుంది. మీరు ఏదైనా చిన్న ప్రయత్నంతోనే మీరు పనులు సక్సెస్ చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక బుధుడు తీసుకున్నట్లయితే పదహారు నుంచి ఇరవై ఏడు వరకు మేషరాశి అంటే వ్యయంలో సంచరించడం వలన ఎక్కువగా పనుల్లో కృషి చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా కష్టపడితే కానీ ఏదీ రాదు. అలాగే బద్ధకాన్ని తగ్గించుకోమని మీకు ఆల్రెడీ చెప్పాను, అది బాగా తగ్గించుకోవాలి.
మీ స్నేహితులతో కూడా మీ సత్సంబంధాలు కూడా పెద్దగా ఉండకపోవటం కూడా ఉంటుంది. మరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఈ వృషభ రాశి జన్మంలోనే రవి, గురువు, శుక్రులతో కలిసి ఉంటారు. వేళకు ఆహారం తీసుకోకపోవటం, ప్రశాంతత లేకుండా ఏదో ఒక మానసికంగా మీకు మీరే ప్రత్యేకించి కెలుక్కోవటం అన్నమాట. అదేదో అయిపోతుంది, వీడెవడో సరిగ్గా లేడు, వాడెవడో సరిగ్గా లేడు, ఇలాంటి ఆలోచనలన్నీ మీకు వచ్చేస్తూ ఉంటాయి. అవి రాకుండా చూసుకోవాలి. సంబంధం లేని విషయాల్లో కూడా ఆలోచించటం మనకెందుకండి, మన అవసరం ఎంతవరకు ఉందో అంతవరకు ఆలోచించండి. అక్కర్లేని విషయాలు ఆలోచించి తల బొప్పి కట్టించుకోవద్దు. అలాగే సూర్యగ్రహం పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ వృషభ రాశి జన్మంలోనే ఉండటం వలన గురు శుక్రులతో కలిసి కొద్దిగా హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టాలి. ఏ చిన్న పనికి కూడా ఏదో అంటారు చూసారా, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలని, అలా ఉంటుంది పరిస్థితి. అలాగే స్నేహితులతో మీకు కాస్త మిస్అండర్స్టాండింగ్స్ కూడా రావటం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ వృషభ రాశి వారు ఏ ఏ గ్రహాలకి మంత్రాలు పఠించాలి అంటే రవి, బుధ గ్రహాలకు. సూర్యగ్రహానికి ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం మాత్రం చాలా అద్భుతమైన మంత్రం, సూర్యగాయత్రి మంత్రం, గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అవకాశం ఉంటే సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఎదుటి వారిని అట్రాక్ట్ చేసేది కూడా అంటే మన పట్ల మనం ఏదైనా చెప్తే వినేసి వదిలేస్తారు కొంతమంది. అదే సూర్యుడు మంచి బాగున్నట్లయితే వాళ్ళు మనల్ని పట్టుకొని పైకి తీసుకువెళ్తారు. అందుకే ఆయనకు పరిహారం చేసుకోవాలి. అలాగే బుధగ్రహానికి ఓం గజధ్వజాయ విద్మహే సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ బుధగ్రహానికి కూడా మీరు ప్రతినిత్యం కూడా పంతొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చదివితే డిస్క్రిప్షన్లో ఈ మంత్రాలు ఇవ్వటం జరుగుతుంది. మీరు అవి చూసి చదువుకోండి. మళ్ళీ అడగటం కాదు ఏ మంత్రాలండి అని, డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఇవి చదివితే మీకు మంచి ప్రయోజనాలు ఉంటాయి. అలాగే మూగజీవులకి ఆహారం పెట్టండి, నీళ్లు పెట్టండి. అందులో ఈ వైశాఖ మాసంలో శివుని ఆరాధించటం, దాన ధర్మాలు చేయటం మీకు ఎంతో సుఖ సంతోషాలు ఇస్తుంది.
మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ కాళభైరవ గాయత్రిని చదువుకొని కాళభైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.